శల్యుడు ఉపప్లావ్యం చేరి ధర్మరాజాదులను కలుసుకొని వారి కుశల ప్రశ్నలు ముగించాక, నాయనా, ఇంతకాలం మీరెన్నో క్లేశాలు పడి ఈనాటికి సుఖంగా ఉన్నారు, సంతోషంగా ఉంది. సత్యమార్గం విడవకుండా దాన ధర్మాలతో మీ పూర్వ రాజఋషులు నడిచిన దారినే మీరు నడవండి. లోకనీతి తెలిసిన మీరు శత్రువులను అవలీలగా జయించగలరు అంటూ ఉంటే ధర్మరాజు, మామా, నువ్వు దుర్యోధనుడికి వరమిచ్చిన విషయం మేం విన్నాం. అది మాకు చాలా ఉపయోగకరం. రేపు రణరంగంలో కృష్ణునితో సమంగా సారథ్యం వహించే శక్తి నీకే ఉంది కనుక కర్ణార్జునులకు యుద్ధం సాగే సమయంలో నిన్ను కర్ణుని సారథిగా ఉంచుతారు. అప్పుడు కర్ణుని ఉత్సాహాన్ని తేజస్సును కించపరుస్తూ ప్రసంగిస్తే చాలు, వాని శౌర్యం సన్నగిల్లుతుంది, మావాడు విజయం సాధిస్తాడు. శల్యుడు సంతోషంతో తల ఊపాడు. అక్కడి నుంచి నిష్క్రమించాడు. మహారథికుడు సాత్యకి తన అక్షౌహిణీ సేనతో ధర్మరాజు దగ్గరకు వచ్చాడు. చేది దేశాధిపతి ధృష్టకేతువు, మగధాధీశుడు జరాసంధసూనుడు సహదేవుడు, ఇతర దేశాల అధిపతులు ధర్మరాజుకు సహకారంగా వచ్చారు. అలా ఏడు అక్షౌహిణీల సేన ఇక్కడ చేరింది. అటు హస్తినాపురానికి చేరినటువంటి సైనికులకు సేనాపతులకు విడిది భవనాలు చాలడం లేదు. ద్రుపద పురోహితుడు హస్తినాపురం చేరాడు. అప్పటికే పదకొండు అక్షౌహిణీల సేన అక్కడ చేరి ఉంది. హస్తినాపురం ప్రవేశిస్తూనే ధృతరాష్ట్ర భీష్మ విదురులను దర్శించి ద్రుపద పురోహితుడు వారి కుశల ప్రశ్నలు సత్కారాలు అందుకుని పాండవుల క్షేమ సమాచారాలు వినిపించి సభామధ్యంలో అందరినీ తిలకిస్తూ, ధృతరాష్ట్ర మహారాజా, రాజధర్మం బాగా ఎరిగిన మీరు, అది తెలిసిన మీకు కొన్ని విషయాలు విశదం చేయడానికి వచ్చాను. పాండురాజు మీరు అన్నదమ్ములు, ఇద్దరూ ఆస్తికి సమంగా భాగస్వాములు. అయితే ఈ సిరి సంపదలు భోగభాగ్యాలు నీ బిడ్డలే అనుభవిస్తూ పాండవులకు ఏమీ లేకుండా మొండి చేయి చూపించారు. మీ దుర్యోధనాదులు ఎన్నో కుయత్నాలు పన్ని పాండవులను సంహరించాలని ప్రయత్నించారు. దైవం అనుకూలంగా ఉంది, వారి ప్రయత్నాలు విఫలమయ్యాయి. పాండవులు హాయిగా ఉన్నారు. వారి శక్తి సామర్థ్యాలతో రాజ్యాన్ని వృద్ధి చేసుకున్నారు. మీవారు శకునితో జూదమాడించి మోసం చేసి రాజ్యాన్ని అపహరించారు. అంతతో తృప్తిపడక ద్రౌపదీదేవిని పరాభవించారు. పాండవులను అడవుల పాలు చేశారు. ఇన్ని జరిగినా పాండవులు మీతో కలిసి ఉండడానికే కుతూహలపడుతున్నారు. మీరందరూ పూనుకుని దుర్యోధనుని మనసు మార్చడానికి ప్రయత్నించండి. అప్పుడు యుద్ధం తప్పుతుంది. తమ రాజ్యం తమకు వస్తే చాలు అని పాండవులు కోరుతున్నారు. చూస్తుంటే మీ దుర్యోధనుడు యుద్ధానికే సిద్ధంగా ఉన్నట్టున్నాడు. వారి బలం ఏడు అక్షౌహిణీలు, మీ సేనాబలం పదకొండు అక్షౌహిణీలు కనుక మీవాడు మేమే బలవంతులము అనుకుంటున్నాడేమో. సాత్యకి భీమ నకుల సహదేవులు ఒక్కొక్కరు ఒక్కొక్క అక్షౌహిణితో సమానం. అసలు మీ పదకొండు అక్షౌహిణీల సేన అర్జునుని ముందే నిలబడలేదు.
అంతకంటే వారికి సహాయంగా ఉన్న వాసుదేవుని గురించి నేను చెప్పవలసిన పని లేదు. ధర్మజుని సేనాబలం, అర్జునుని గాండీవ బలం, వాసుదేవుని బుద్ధిబలం, ఈ మూడు చాలు వారు ముల్లోకాలను జయించడానికి. అందుచేత మర్యాదగా నా మాట విని వారి రాజ్యభాగం వారికిచ్చి ఉభయులు సుఖశాంతులతో వర్ధిల్లండి. విన్నాడు భీష్ముడు. బ్రాహ్మణోత్తమ, వాసుదేవ సహితులై పాండవులు సుఖంగా ఉన్నారని, వారు ధర్మ మార్గాన నడుస్తున్నారని వింటుంటే సంతోషంగా ఉంది. మీరు ప్రత్యక్షరము సత్యమే చెప్పారు. కానీ అంత తీక్షణంగా మీరు చెప్పవలసిన పని లేదు. అయితే అది విప్రస్వాభావికమైన పౌరుష్యమని నేను ఎరుగుదును. అర్జునుని అస్త్రవిద్యా పాటవం మేము ఎరుగుదు. మీరు చెప్పినట్లు వారి తండ్రి సంపదలో రాజ్యము పొందే అధికారం ఉందని ఎరుగుదాం. అమరేంద్రుడు కూడా వారి ముందు నిలబడలేడని తెలుసు అని భీష్ముల వారు అంటుంటే కర్ణుడు దుర్యోధనుని వైపు తిరిగి అతని ముఖాన్ని పరిశీలించి, తాతా, ఈ దూత చెప్పిన విషయాలందరికీ తెలిసినవి. దుర్యోధనుని పక్షాన శకుని జూదమాడాడు. పాండవులు ఓడిపోయారు. నియమ ప్రకారం అరణ్య అజ్ఞాతవాసాలు సాగించాలి. అజ్ఞాతవాసం ముగియకుండానే వారు బయటపడ్డారు. మళ్లీ అరణ్యవాసం అజ్ఞాతవాసం చెయ్యాలి. అంతే తప్ప ఎవరో బంధువులను వెంటబెట్టుకుని యుద్ధానికి వస్తున్నామంటే మనం తలవంచవలసిన పని లేదు. ధర్మ మార్గాన నడిస్తే శత్రువుకైనా రాజ్యాన్ని ధారపోయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాదని యుద్ధానికి వస్తే వారే అనుభవిస్తారు అంటుంటే భీష్ములు, రాధేయ, ఎందుకయ్యా ఈ వ్యర్థ ప్రసంగం? నిన్న కాక మొన్న గోగ్రహణంలో అర్జునుడు ఏకైక వీరుడుగా వచ్చి జరిపిన పరాభవం గుర్తులేదా? అప్పుడేమైంది నీ సాహసం, పరాక్రమం?